దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. అందరూ బాగున్నారా? మరొక దినం మీ మధ్యలోకి రావడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన బిడ్డలను దేవుడు దీవించునుగాక, మరి ఆశీర్వదించునుగాక. ఎంతో భారమైన పరిచర్య, మరి అసలు అనుకోని రీతిగానే దేవుడు సహాయం చేస్తున్నాడు. మీ అందరి ప్రేమ, మరి మీరు ముందుకు రావడము, సహకరించడం నిజంగా వెలకట్టలేనిది. సహకరించండి, ఇలాగనే పరిచర్యను ఇంకా కొంచెం సపోర్ట్ చేయండి. మరి ఈ పరిచర్యకి మీరు సపోర్ట్ చేసిన వారైతే దేవుడు ఇంకా మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం విందాం. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందామా? ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యంలో నుంచి రెండో సమూయేలు ఇరవై రెండో అధ్యాయం ముప్పై మూడవ వచనం అందరం కలిసి చదువుదాం. ముప్పై మూడవ వచనం, రెండో సమూయేలు ఇరవై రెండో అధ్యాయం ముప్పై మూడవ వచనం. దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు, ఆయన తన మార్గమునందు యథార్థవంతులను నడిపించును. చిన్న ప్రార్థన చేసుకుందాం వాక్యం విషయమై. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, నీకు వేలాది వందనములు స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా, మరి ఈ సమయం నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరచండి, నీ బలమైన సన్నిధి కుమ్మరించండి ప్రభా. నీ బిడ్డకి ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నాకు నేను రాత్రి మరి ప్రసంగం అయిపోగానే ఒక చెల్లెమ్మ నాకు ఫోన్ చేసింది. జ్ఞాపకం వచ్చి చెప్తా ఉన్నాను. చాలామంది ఫోన్ చేస్తారు, దాదాపు ఐదారు వందల మంది ఫోన్ చేస్తూ ఉన్నారు ప్రతి ఎపిసోడ్కి. చాలా సంతోషం వేస్తూ ఉంది మీరు అందిస్తున్నటువంటి ఫీడ్బ్యాక్, మీరు చెప్తున్నటువంటి మాటలు, స్పందన, మీ అవసరతలు ఎంతో సంతోషం వేస్తుంది. ప్రార్థన చేస్తూనే ఉన్నాను, రాసుకుంటా ఉన్నాను. అయితే అందులో నుంచి ఒక చెల్లెలు మరి నాతో ఫోన్లో మాట్లాడడం జరిగింది. అయితే ఆ చెల్లెలు నాతో ఒక మాట చెప్పింది, అన్నయ్య నేను చాలా బలహీనంగా ఉన్నాను, నాకు శక్తి లోపం ఉంది, నేను ఏం పని చేసుకోవాలన్నా నాకు శక్తి లేదు, బలం లేదన్నయ్య.
నన్ను దేవుడు నాకు బలం ఇస్తాడా, దేవుడు నాకు శక్తిని ఇస్తాడా, మీరు నా కోసం ప్రార్థన చేస్తారా, నేను మీ మాటలు టీవీలో వింటున్నాను అని చెప్పింది. నేను చెప్పాను, ఈ వచనం జ్ఞాపకం చేశా. రెండో సమూయేలు ఇరవై రెండు ముప్పై మూడో వచనం ప్రకారం దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు, ఆయన తన మార్గమును యథార్థవంతుని నడిపించును. దేవుడే నా బలము, దేవుడే నా శక్తి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడే నా బలము, దేవుడే నా శక్తి అని నువ్వు రూఢిగా చెప్పాలా. ఈ సమయంలో నీకు బలం లేదేమో చెల్లి, తమ్ముడా, అన్నయ్య, అక్క, నీకు బలం లేదా, నీకు శక్తి లేదా? దేవుని అడుగు, దేవుడు నీకు బలమునివ్వాలని ఆశపడతా ఉన్నాడు. హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, ఇక్కడ అంటున్నాడు నాకు బలమైన కోటగా ఉన్నాడు. కోటలు మీరు చూసారా? కోటలు మీరు చూసారా? కోటలకు ఒక ప్రాకారం ఉంటుంది, బలమైన ప్రాకారం, పెద్ద పెద్ద రాళ్లతో దాన్ని కట్టి మరి పెద్ద దాదాపు ఇరవై ముప్పై అడుగులు హైట్లో ఉంటాయి కోట ప్రాకారాలు. శత్రువులు అటు పక్క నుంచి ఇటు పక్కకు రావాలని చాలా కష్టం. చిన్న చిన్న రంధ్రాల నుంచి బాణాలు వేస్తూ ఉంటారు సైనికులు కదా. ఎంత పటిష్టంగా కడతారండి కోటను, కోట ప్రాకారాన్ని కానీ కదా. ఈరోజు మన దేవుని బలమును మనం పొందుకుంటే, దేవుని శక్తిని మనం పొందుకుంటే, అలాంటి కంటే ఇంకా దృఢమైన బలము, దృఢమైన శక్తి నా దేవునికి ఇవ్వబోతా ఉన్నాడు. గట్టిగా దేవునికి మహిమ చెప్దాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి దేవుని పిల్లలారా చూడండి, ముప్పై నాలుగు వచనం కూడా చదివితే, ఆయన నా కాళ్ళను జింక కాళ్ళ వలె చేయును, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపును. ఆమేన్. ఆయన నీ కాళ్ళను జింక కాళ్ళు వలె చేయాలని ఆశపడతా ఉన్నాడు. జింక ఎలా పరిగెత్తుతుందండి? ఇక్కడ ఎగిరితే చెంగుమని ఒక దగ్గర దగ్గర ఒక ఇరవై అడుగుల దూరంలో ఎగిరి పడుతుంది అది. ఒక జింక అంత పవర్ఫుల్గా మరి జంప్ చేయగలదు, ఎగరగలదు అది. ఈరోజు నీవు కూడా ఎగరలేకపోతున్నావా? చాలామంది అన్నయ్య నాకు మోకాళ్ళ నొప్పులు అన్నయ్య ప్రార్థన చేయన్నయ్య అని ఫోన్లు చేస్తూ ఉంటారు. అన్నయ్య నడుము నొప్పులు అన్నయ్య నాకు ప్రార్థన చేయన్నయ్య, అన్నయ్య బలహీనంగా ఉన్నదన్నయ్య ప్రార్థన చేయన్నయ్య, అన్నయ్య నిద్ర రావట్లేదు అన్నయ్య ప్రార్థన చేయన్నయ్య, అన్నయ్య నాకు జ్వరం వస్తుంది అన్నయ్య ప్లేట్ ప్లేట్లెట్స్ తగ్గాయి అన్నయ్య, క్యాన్సర్ అన్నయ్య, థైరాయిడ్ అన్నయ్య, నాకు పలానా హార్ట్ అటాక్, పలానా పలానా హెచ్ఐవి ఉంది, పలానా క్యాన్సర్ ఉంది, పలానా రోగం ఉంది, పలానా సమస్య ఉంది అని రోజు ఫోన్లు వస్తూనే ఉంటాయి. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా లెక్కేసుకుంటే దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు వందలు ఫోన్లు వస్తూ ఉన్నాయి. మాట్లాడుతూనే ఉన్నాను. ఒకవేళ నేను ఏదైనా పరిచయలో ఉంటే మరి నా భార్య కానీ, లేదంటే సంఘంలో ఉన్న సహవాసంలో ఉన్న విశ్వాసులు కానీ మాట్లాడిన తర్వాత నాకు మళ్ళీ తెలియపరుస్తారు రాసిచ్చి. నేను వాటన్నిటి విషయం ఎందుకు ప్రార్థన చేస్తున్నానంటే దేవుడు నీకు కోటగా ఉండాలని. హల్లెలూయా. దేవుడు నీకు కోటగా ఉండాలి, దేవుడు నీకు బలముగా దేవుడు నీకు బలము దయచేయాలి, దేవుడు నీకు శక్తిని ఇవ్వాలనేదే ఈ కల్వరి ప్రార్థన పర్ణశాల ఒక ముఖ్య ఉద్దేశము. పర్ణశాల అని ఎందుకు పెట్టావన్నయ్యా అని నన్ను నేను ఒక బ్రదర్ అడిగాడు.
నేను అతనికి చెప్పాను, కల్వరి ప్రార్థన ఓకే, పర్ణశాలను ఎందుకు పెట్టావన్నయ్య అని అడిగాడు. నేను దేవుడు నాతో మాట్లాడా, ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో మనలను దాచును. పర్ణశాలలో దేవుడు దాచిపెడతాడు ఆపత్కాలం వచ్చినప్పుడు. ఆపత్కాలంలో ఉన్నావా? నీకోసమే ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. వెంటనే ఫోన్ చేయి, నీకోసం నేను ప్రార్థన చేస్తా, నీ గురించి నేను ప్రభు సన్నిధిలో మొర పెడతాను. పర్ణశాలలోకి రా, ఆపత్కాలంలో ఉన్నావా రా, నీకోసం నేను ప్రార్థన చేస్తా. దేవుడు నీకు విముక్తినివ్వాలని, దేవుడు నీ జీవితాన్ని స్థితిగతులను మార్చివేయాలని ఈ ఈ ప్రార్థన ద్వారా, ఈ కార్యక్రమం ద్వారా దేవుడు నీతో ఆశపడతా ఉన్నాడు. నీ మీద ఆశ కలిగి ఉన్నాడు. నీ ప్రాణాన్ని తృప్తిపరచాలని ఆశ కలిగి ఉన్నాడు. నీ జీవితాన్ని స్థిరపరచాలని ఆశ కలిగి ఉన్నాడు. నీ జీవితాన్ని నూరంతలుగా ఫలింపరితంగా చేయాలని ఆశపడతా ఉన్నాడు నా యేసయ్య. నీ కాళ్ళను దేవుడు జింక కాళ్ళ వల్ల చేయాలని ఆశపడతా ఉన్నాడు నా యేసయ్య. ఎత్తైన స్థలముల మీద నిన్ను నిలబెట్టాలని నా దేవుడు ఆశపడతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని శక్తి నీలో పనిచేస్తూ ఉందా? చూడండి, ఒక మాట చూపిస్తాను. కీర్తన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం చదువుదాం. నాకు బలము ధరింపు చేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమును నడిపించువాడు ఆయనే. నాకు బలము నాకు బలమును ధరింపు చేయువాడు నా దేవుడే, నా యేసయ్యే. నన్ను యథార్థ మార్గం నడిపించువాడు నా యేసయ్యే. ఈరోజు నేను ఇంత బలము కలిగి రాత్రి పగళ్ళు ప్రయాసపడి నేను రోజుకు నిద్రపోయేది నాలుగు గంటలే. మామూలుగా యవనస్తులు పొద్దున్న ఎనిమిది దాకా లేరు, తొమ్మిది దాకా లేరు. కానీ నేను నిద్రపోయే రోజు నాలుగు గంటలే. నేను ఉదయాన్నే నాలుగు నాలుగున్నరకు లేచి నా కాలకృత్యాలను తీర్చేసుకొని ప్రార్థన చేసుకొని, మరి తర్వాత రోజు వాక్యం రోజు ఎడిటింగ్ ఏమైనా ఉంటే రోజు ప్రోగ్రామ్ ఏమైనా రాసుకొని, వాక్యాలు రాసుకొని అన్నీ సిద్ధపాటు కలిగి ఎవరికైనా ప్రార్థన అవసరం ఉంటే వెంటనే ఫోన్ చేసి వారితో మాట్లాడడం కానీ, సమయం దొరికినప్పుడల్లా నేను కూడా ఒకసారి ఫోన్ చేస్తాను, రిటర్న్ కాల్ నేను కూడా ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాను డైరెక్ట్గా. సమయం ఉన్నప్పుడల్లా ప్రభుతో ఉండాలని, ప్రభుతో మాట్లాడాలని. ఎందుకంటే నాకు బలమునిచ్చిన వాడు నా దేవుడే. హల్లెలూయా. నాకు బలమును ధరింపజేసిన వాడు ఆయనే. రోజు ఎంతో ప్రయాణాలు చేస్తూ ఉంటాను నేను, ఎంతో ప్రయాణం. ఈ ఎనిమిది సంవత్సరాల్లో దగ్గర దగ్గర రెండు మూడు సంవత్సరాల ప్రయాణంగా పోయి ఉంటుంది నాది. మరి బలం ఎక్కడి నుంచి వచ్చింది? చాలామంది ప్రయాణాలు అంటే వాంతులు వస్తాయి, తట్టుకోలేరు, అలసట వస్తుంది, సమస్యలు వెళ్ళిపోతారు కదా. కానీ నాకు బలమునిచ్చిన వాడు నా దేవుడే. నాకు రావ వ్యాధులు, బాధలు, కష్టాలు, నష్టాలు, కానీ అవేవి నా దరికి రాకుండా దేవుడు నాకు సహాయం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే యథార్థ మార్గం నడిపించేవాడు ఆయనే. నేను యథార్థంగా దేవుని సేవ చేస్తున్నాను, నమ్మకంగా దేవుని సేవ చేస్తున్నాను. ప్రతి రూపాయి మీరు పంపించే ప్రతి కానుక నమ్మకంగా ప్రభు మందిరానికైతేనేమి, టీవీ మినిస్ట్రీకి అయితేనేమి ఖర్చు పెడతాను ఉన్నాను. ఇందులో ఏమోసం లేదు. మీరు ఎప్పుడైనా రండి, ప్రతి రూపాయికి నేను విలువ చూపిస్తా, ఎక్కడ పెట్టానో చూపిస్తా, నేను ఏం చేస్తున్నానని మీకు చూపిస్తాను. నేను ఈ రోజున దేవుడు నాకు శక్తిని ఇచ్చాడు, దేవుడు నాకు ఆయుష్ని ఇచ్చాడు. నా జీవితం యేసయ్యకి అంకితం, యేసయ్యకి అంకితం చేసుకున్నాను నా జీవితం. ఈరోజు నీ జీవితం యేసయ్యకి అంకితం చేసుకున్నావా? నీ జీవితం ప్రభుకు సమర్పించుకున్నావా? నీకు బలము ధరింపజేసిన వానికి నువ్వేమిచ్చి తీర్చగలుగుతున్న రుణాన్ని నీ బలముతో రుణాన్ని తీర్చు. శ్రమపడు ప్రభు కోసం, ప్రయాసపడు ప్రభు కోసం, ఆయన రాజ్యాన్ని విత్తు, ఆయన సేవ చేయి, అనేక మంది రక్షణలోకి నడిపించు. ఇది కదా నీకు దేవుడు పెట్టిన బాధ్యత. హల్లెలూయా. ప్రతి దేవుని పిల్లలారా, మరి ఈ సమయంలో ఈ మాట వింటున్న మీరు, నాకు బలము ధరింపు చేయవాడే యేసే అని చెప్పండి. నీకు బలమును దేవుడిచ్చును గాక. ఆమేన్, హల్లెలూయా. చూడండి, అలాగే ముప్పై ఆరో వచనం కూడా చదువుదాం ఒకసారి. ముప్పై ఆరో వచనం, నా పాదములకు చోటు విశాల పరిచితివి, నా చీలమండలు బెనుకలేదు. చూడండి, ఎంత బలము, ఎంత శక్తి దేవుడు ఇస్తా ఉన్నాడు. నీ పాదములకు నీ పాదముల చోట దేవుడు విశాలపరుస్తూ ఉన్నాడు. నువ్వు అడుగు పెట్టే ప్రతి స్థలము నీదే. ఆమేన్, హల్లెలూయా. నువ్వు అడుగు పెట్టే ప్రతి స్థలము నా దేవునికి ఇవ్వబోతా ఉన్నాడు. నీ పాదములకు నువ్వు ఎక్కడ అడుగు పెడతా దేవుడు విశాలపరచును గాక. నీ వ్యాపారం డెవలప్ అవును గాక. నీకు కావలసిన ప్రతిదీ దేవుడు నీకు దయచేయను గాక, విశాలపరచును గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అలాగే చూడండి, ఇరవై ఆరో వచనం చూడండి, అదే అధ్యాయంలో ఇరవై ఆరో వచనం చదవండి ఒకసారి. సద్భావము గలవారి ఎడల నీవు సద్భావము చూపుదువు, మూర్ఖుల ఎడల నీవు వికటముగా నుందువు. హల్లెలూయా. సద్భావము గలవారి ఎడల నీవు సద్భావము చూపుదువు. ఎవరైతే మంచిగా ఉంటారో వారికి దేవుడు మంచి చేస్తాడు. హల్లెలూయా. ఎవరైతే నీతిగా ఉంటారో వారికి దేవుడు మేలు చేస్తాడు. ఎవరైతే దేవునికి తగినట్టుగా ఉంటారో వారి జీవితాలను దేవుడు ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి ఇష్టపడతాడు. కానీ మూర్ఖుల ఎడల దేవుడు వికటముగాను ఉంటాడంట. చూసి చూడనట్టు ముఖం చాటేసుకుంటాడు ఆయన. మూర్ఖుల మాటలు, మూర్ఖుల పనులు దేవునికి ఇష్టం కాదు. దుష్టుల మార్గం దేవునికి ఇష్టం కాదు. పాపుల మార్గం దేవునికి ఇష్టం కాదు. ఆయన ఖచ్చితంగా బ్రతకమంటాడు, యథార్థంగా బ్రతకమంటాడు, నీతిగా బ్రతకమంటాడు. ఇది యేసయ్య పెట్టిన నియమం, నిబంధన. ఈరోజు నువ్వు క్రీస్తుతో సంబంధం కలిగి ఉండు, క్రీస్తుతో ఒక అనుబంధం కలిగి ఉండు, అప్పుడు నీకు దేవుడు బలమునిస్తాడు. ఏ రోగమైనా నువ్వు జయించవచ్చు. హల్లెలూయా. అందుకే వాక్యం అన్నాడు కదా, ఏ తెగులు నీ గుడారమునకు సమీపించదు. హల్లెలూయా. ఏ అపాయము నీ దరికి రాదు, ఏ అపాయము నీ దరికి రాదు. ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడా, ఈరోజు నీ జీవితాన్ని దేవుడు దీవించాలని ఆశపడుతున్నాడు, ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. చూడండి, ఇంకొక మాట చూపిస్తాను నేను. హెబ్రీ పదమూడో అధ్యాయం ఇరవై వచనం, ఇరవై ఒకటో వచనం. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతుల నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయములోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక. యేసుక్రీస్తుకు యుగయుగములు మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. గొర్రెల గొప్ప కాపరైన యేసు మన ప్రభువైన నిత్య నిబంధన సంబంధము రక్తమును బట్టి మృతుల్లో నుండి లేపిన సమాధానకర్తకు దేవుడు మన దేవుడు. యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైనది మనలో జరిగించడానికి, ప్రతి మంచి పని మన జీవితంలో జరిగించడానికి, తన చిత్త ప్రకారం చేయడానికి ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు. అన్నీ మేలు జరుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నాయి నీ జీవితంలో. ఆలస్యమవుతుందని దిగులు పడుతున్నావా? నీ ప్రార్థన దేవుడు విని విననట్టున్నాడని అనుకుంటున్నావా? ఆలస్యం అవుతుందంటే నీ చేతికి ఏదో అమృతం దేవుడు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగును గాక. సమృద్ధితో దేవుని నింపాలని ఆశపడుతున్నాడు. నీ జీవితంలో దేవుని చిత్తాన్ని జరిగించాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మల్ని సిద్ధపరచాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. దేవుని పిల్లలారా, దేవుని దృష్టికి అనుకూలమైనగా నువ్వు ఉన్నావా? అనుకూలమైన వాడిగా నువ్వు ఉన్నావా? అనుకూలమైన దానిగా నువ్వు ఉన్నావా? ఆలోచన చెయ్యి. అప్పుడు నీకు అన్ని మేలు జరుగుతాయి. ఇప్పుడు మన ఇంట్లో మన బాబును కానీ పాపను కానీ తీసుకుంటే బాగా మనకు పనికి పనికి వాళ్ళకి వారికి కొంచెం ఎక్కువ పెట్టుబడి పెడతాం, డబ్బులు పెడతాం, కొంచెం ఏదైనా కొనిస్తాం. మన మాటకి ఎదురు చెప్పేవాడు, మన మాటను లెక్క చేయనివాడు, మన మీద గొడవ పడేవాడిని మాటలు మనం వింటామా? వినం కదా. అసలు మనకి ఏమైనా చూసుకుంటామా? తక్కువ కదా. చాలామందికి పెద్ద కొడుకులు అంటే చాలా ఇష్టం, చిన్న కొడుకులు అంటే చాలా తక్కువ ప్రేమ, చిన్న చూపు ఉంటుంది. ఎందుకంటే చిన్నోడు అల్లరి చేస్తూ ఉంటాడు, అనుకూలంగా ఉండడు మాకు. పెద్దోడు అన్నింటికీ అనుకూలం, పిలువగానే పలుకుతాడు, పిలువగానే అన్ని పనులు చేస్తాడు. కాబట్టి అన్నీ వానికే ఇస్తాం మేము. ఇక్కడ ఏం చేసావు, నువ్వేం చేసావురా మాకు కదండి. హల్లెలూయా కదా. అనుకూలమైన వారికి మేలు జరుగుతూ ఉంది. ఈ సమయంలో ఈ మాటలు వింటున్న దేవుని పిల్లలారా, దేవుడు నీకు బలంగా ఉండాలని, నీకు శక్తిగా ఉండాలని ఆశపడతా ఉన్నాడు. యేసయ్య నామంలో శక్తి ఉంది. పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం గల స్త్రీ తన రోగంతో బాధపడతా ఉంది, వేదన పడతా ఉంది. నన్ను ఎవరు బాగుపరచ బాగుపరచగలుగుతారని ఆశతో పన్నెండు సంవత్సరాల నుంచి ఎదురు చూసి ఎదురు చూసింది. ఎంతో డబ్బులు వెచ్చించింది, ఎంతో గొప్ప వైద్యులను కలిసింది. కానీ తన రక్తస్రావం ఆగిపోలేదు, పీరియడ్స్ ఆగిపోలేదు తనకి. అయితే ఎవరో చెప్పారు దారిలో, యేసయ్య వస్తున్నాడు ఈ దారిలో. Jesus is coming in this way. ఏవుడు దేవుడు ఈ దారిలో రాబోతా ఉన్నాడు. ఆమె దిగ్గును లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళి యేసయ్య గుంపులో వస్తూ ఉన్నాడు. దొంగగా వెంకల ఆయన చెంగును తాకింది, ఆయన వస్త్రమును కొంచెం లైట్గా తాకింది. తాకగానే ఆమె రోగము బాగైపోయింది. హల్లెలూయా. దేవుని శక్తి, ఆ ప్రభావము ఆ స్త్రీలోకి వెంటనే ట్రాన్స్ఫర్ అయిపోయింది. లేట్ అయిందా? యాభై రోజులైందా? వంద రోజులైందా? సంవత్సరాలు అయిపోయిందా? విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే దేవుని శక్తి, దేవుని బలము ఆ స్త్రీ రుచి చూసింది. బైబిల్ అట్లాంటి వారు ఎంతో మందిని చూస్తాం. చనిపోయిన యాయీరు కుమార్తెను దేవుడు లేపాడు.
హల్లెలూయా. ఇంకా బైబిల్లో చూస్తే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోని దేవుని శక్తి, దేవుని బలం, దేవుని మాటకున్న పవర్ ఏంటో మనం బైబిల్ చూస్తాం. అందుకే చదివితే మనకు అన్నీ అర్థమవుతాయి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ధ్యానించడం ద్వారా మనకి ఇంకా మనసుకు ఎక్కుతాయి అన్నీ. మీరు వింటా ఉన్నారు, చాలా మంచిది నిజంగా, కానీ ధ్యానించండి, ఇంకా మీకు లోతైన విషయాలు తెలుస్తాయి, లోతైనటువంటి మర్మాలు మీకు తెలుస్తాయి. దేవుని ప్రేమ ఎలాంటిది, ఆయన ఎందుకు మన కోసం చనిపోయాడు, ఎందుకు లేచాడు, ఎందుకు మన నిమిత్తం అసలు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, మళ్ళీ రెండో రాకడికి ఎందుకు వస్తూ ఉన్నాడు, అన్నీ నువ్వు గమనించుకుంటే నీ జీవితాన్ని దేవుడు ధన్యకరంగా మారుస్తాడు. ఈ లోకంలో మనం డెబ్బై ఎనభై సంవత్సరాలు బతుకుతాం. ఎందుకు ఆశపడుతున్నాం? ఎందుకు ఎగిరెగిరి పడతా ఉన్నాం? దేన్ని చూసుకుని ఎగిరెగిరి పడతా ఉన్నాం? మనకు ఉండేది ఎంత? కొంచెమే మన జీవితం. డెబ్బై లేదు ఎనభై అంతే. ఒకవేళ ఇంకా మంచి పాతకాలం వ్యక్తి, మంచి తిండి బాగా తిని బలమైన వాడవైతే వంద సంవత్సరాలు బతుకుతావేమో. కానీ ఒకానొక ఈ లోకాన్ని విడిచిపెట్టి పోవాల్సిన వారమే, అవునా కదా? ప్రతి ఒక్కరం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాల్సిన వారమే. ఈ లోకం అశాశ్వతమైనది, ఈ లోకము గతించిపోతుంది. కానీ దేవుని మాటలు యుగ యుగములు నిలుస్తాయి. హల్లెలూయా. దేవుని మాటలు యుగ యుగ నిలుస్తాయి. దేవుని ప్రేమ నువ్వు తెలుసుకో ఇప్పుడే. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. ఈ మాటలను పెడచెవిన పెట్టద్దు, నిర్లక్ష్యం చేయొద్దు. ఏదో రిమోట్ సింపుల్గా మార్చేట మార్చేయడం కాదు. ఎందుకు మాట్లాడుతున్నాడు దేవుడు నీతో? విను, ఆలకించు. పని చేసుకుంటూ వాక్యం వింటున్నావేమో, నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. రెడీ అవుతూ మా ఈ మా టీవీ పెట్టుకొని వింటున్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఇంటి దగ్గర కూర్చొని నీ పనులను అయిపోయి చక్క పెట్టుకుని కూర్చొని వాక్యం వింటా ఉన్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నీకు శక్తిగా ఉండునుగాక, దేవుడు నీకు బలముగా ఉండునుగాక. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రతి దేవుని పిల్లలారా, ఈరోజు నుంచి మనం అనాలా, ఏమనాలా? దేవుడు నాకు బలం, దేవుడే నాకు శక్తి, యేసయ్య నా పక్షాన ఉన్నాడు, నాకు విరోధి ఎవడు, నాకు విరోధి ఎవరు లేరు, యేసయ్య నా పక్షాన ఉండగా. నేనోడిపోనయ్యా నా పక్షముండగా, నే కృంగిపోనయ్యా నువ్వు నాతో ఉండగా. హల్లెలూయా. నేను ఓడిపోను, నేను కృంగిపోను, నువ్వు నా పక్షం ఉంటే. దేవుడిచ్చే బలమును పొందుకుందాం, దేవుడిచ్చే శక్తిని మనం పొందుకుందాం, దేవుని ఆధారం చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతులకు తండ్రి నీకు స్తోత్రం. విన్న వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి, ఫలభరితం చేయండి. ఎందరైతే ఈ మాటలు విన్నారో మరి వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకో, వారిని స్థిరపరచండి, బలపరచండి, ఆశీర్వదించండి. నీ చేతికి సమస్తం అప్పగించుకుంటా ఉన్నాం. మరి తండ్రి, ఈ కార్యక్రమాన్ని ఎవరైతే వీక్షించారో వారిని దీవించమని, వారి అవసరతలు అక్కర్లని తీర్చమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ praise Lord. God bless you all. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక.
ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. ఈ భారభరితమైన పరిచర్య కొరకు మీ వంతు తప్పకుండా సహకరించండి. మళ్ళీ రేపటి దినం ఈ కార్యక్రమాన్ని ప్రసారం చేయాలంటే ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాం. ఎందుకంటే చాలా పనులు ఉన్నాయి, నిర్మాణం పనులు అయితే, మందిరం స్లాబ్ విషయం అయితే అన్ని కోసం అన్నిటి కోసం ప్రార్థన చేస్తున్నాము. కాబట్టి మీరు ప్రార్థన చేయండి. సువార్త సభలు కూడా జరుగుతూ ఉన్నాయి, ప్రార్థనలు చేయండి. అన్ని విషయాలలో దేవుడు ఘనంగా ఈ మందిర నిర్మాణం అయితేనేమి, టీవీ పరిచర్య అయితేనేమి, ఎక్కడ ఏ అంతరాయం రాకుండా దేవుని రాకడ వరకు కార్యక్రమాలు జరిగినట్లుగా మీ ప్రార్థనలు పెట్టాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. మీ కుటుంబం తరపున, మీ తరపున ఎంతో కొంత మీరు ప్రేరేపించండి. దేవుడు మీకు ఎంతో ప్రేరేపిస్తే అంత ముందుకు రండి. దేవుడు మీకు అట్టి కృపను, అట్టి ధన్యతను దేవుడు మీకు దయచేయను గాక. అన్ని దానాల కంటే సువార్త దానం గొప్పది. ఈరోజు మీరు చేయలేకపోవచ్చు, చేసేవారిని ఎంకరేజ్ చేయండి. నిజాయితీగా సేవ చేసేవారిని, సత్యమైన వాక్యం అందించేవారిని మీరు మర్చిపోవద్దు. కాబట్టి చాలా నాకు నిన్నటి దినంలో ఒక సహోదరుడు ఫోన్ చేశాడు, అన్నయ్య నువ్వు ప్రసంగం చెప్తా ఉంటే నాకు ఓసన్నలో ఎసన్న గారు గుర్తు వస్తూ ఉన్నారు అన్నయ్య. అన్నయ్య నువ్వు ప్రసంగం చెప్తా ఉంటే నాకు బిల్లీ గ్రహం గుర్తు వస్తూ ఉన్నాడు అన్నయ్య. నువ్వు ప్రసంగం చేస్తూ ఉంటే నాకు భక్తసింగ్ అంకుల్ గారు గుర్తు వస్తున్నారు అన్నయ్య. చాలామంది చాలా చర్చిల వారు మరి ప్రసంగాలు విని దీవించబడతా ఉంటే ఎంత సంతోషం వేసిందంటే అంత సంతోషం. నేను అల్పుడను, అయోగ్యుడను, దేనికి పనికిరానిటి వాడను. అయితే దేవుడు నాకు మీ మధ్యలో నిలబెట్టి మీకు ప్రసంగించే ధన్యత, బోధించే ధన్యత దేవుడు నాకు ఇచ్చినాడు. కాబట్టి ఈ పరిచర్యకు మీ వంతు మీరు సహకరిస్తారని, మీరు ముందుకు వస్తారని, ప్రార్థన చేస్తారని ఆశపడుతూ దేవుడు మీకు తోడుగా ఉండును గాక. Amen. Praise the Lord. God bless you all.
Calvary ప్రార్థన పర్ణశాల మినిస్ట్రీస్ ద్వారా దేవుడు గొప్ప మందిరము నిర్మించడానికి కృప చూపిస్తూ వచ్చారు. మరి మీరు గమనిస్తూ ఉన్నారు, ప్రారంభ దశలో ఏమీ లేనప్పుడు మరి కంప చెట్లు అవన్నీ ఉన్నాయి. వాటన్నిటిని కొట్టేసుకొని ఇసుక దోలుకొని మరి రెండు పట్టలు వేసుకొని అలాగా ప్రారంభంలో మరి సభలు జరిగించడము, అనేక మందిని ఆత్మలు రక్షించే విషయంలో ప్రయాసపడడం జరిగింది. మనము అక్కడ ఒక రూమ్ కూడా కట్టుకోవడం జరిగింది. కొద్ది రోజుల తర్వాత అక్కడ నేను ఉండడానికి, అదే రీతిగా పరిచర్యకు సంబంధించిన సామాన్లు, సౌండ్ బాక్సులు, యాంప్లిఫైర్లు అవన్నీ పెట్టుకోవడానికి కూడా మరి ఒక రూమ్ అయితే మొట్టమొదటిగా అక్కడ కట్టించుకోవడం జరిగింది. మీరు గమనిస్తూ ఉన్నారు, దానికి రేకులు రేకులు వేసాము. ఆ రూమ్లో ప్రస్తుతానికైతే మేమే అక్కడ ఉంటా ఉన్నాం. ఆ రూమ్లోనే చూసుకోవచ్చు. మొట్టమొదటిగా ఆ చిన్న రూమ్ కట్టుకున్నాము. మరి ఇటుపక్క కడ్డీలు కూడా మరి కడతా ఉన్నారు. చుట్టూ మనము పిల్లర్లు వేయడానికి అనుకున్నాం, కానీ అప్పుడే పెద్ద వర్షం పడడం చేత మొత్తం నీళ్ళన్నీ కూడా వచ్చి మొత్తం మంది చెరువులాగా ఉంటుంది కాబట్టి మునిగిపోయింది అన్నమాట. మన స్థలం అంతా కూడా మునిగిపోయింది. కడ్డీలు, సిమెంటు అన్నీ కూడా తడిసిపోయినాయి. ఒక రాత్రిని అక్కడ వెళ్ళి చూస్తే దేవుని కృపను బట్టి నేలంతా కూడా నీళ్ళన్నీ కూడా పోయినాయి.
మళ్ళీ కొద్ది రోజుల తర్వాత పని ప్రారంభించడానికి దేవుడు సహాయం చేశాడు. అలాగున మరి కట్టిన కడ్డీలు అక్కడ మీకు పక్కన చూడండి, సిమెంట్ ప్యాకెట్లన్నీ ఉంటాయి, తడిసిపోయినాయి అన్నమాట. అవన్నీ తడిసిపోయి నీళ్ళలోనే ఉన్నాయన్నమాట. దగ్గర దగ్గర వారం రోజులు ఎడ ఎడతెగక వాన కురిసింది. అయినప్పటికీ కూడా దేవుడు ఎంతగానో కృప చూపిస్తూ వచ్చారు. వాతావరణం బాగా రాగానే బయట ఒక పెద్ద పరిశుద్ధ స్థలం కట్టాము. పరిశుద్ధ స్థలం మీరు చూస్తూ ఉన్నారు. ఖాళీ స్థలములో మొట్టమొదటిగా ఒక రూము, రూమ్ తర్వాత మరి పరిశుద్ధ స్థలము నిర్మించడం జరిగింది. తర్వాత కొంచెం ఇసుక దోలించుకొని, ఇసుక మట్టి దోలించుకొని కొంచెం హైట్ లేపుకున్నాము కూర్చోవడానికి వీలుగా ఉండడానికి. ఎందుకంటే అక్కడ ఇంతకుముందు కంప చెట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి మరి కూర్చోవడానికి వీలు లేదు కాబట్టి మరి వాటిని తొలగించి మరి ఇసుక దోలించుకున్నాము. అలాగే కడ్డీలు కూడా మళ్ళీ కట్టడం ప్రారంభించారు. కడ్డీలు కడతా ఉన్నారు చుట్టూ పిల్లర్లు వేయడానికి, రూమ్ చుట్టూ పిల్లర్లు, భీములు, అలాగే మందిరానికి కూడా పిల్లర్లు వేయడానికి మొత్తం కూడా ఏర్పాటు చేయడానికి మరి కడ్డీలు కడతా ఉన్నారు. చూస్తూ ఉన్నారు ట్రాక్టర్తో యాంకర్ హోల్స్ అంటారు దాన్ని, యాంకర్ హోల్స్తో మరి పిల్లర్లకు సైడ్ పిల్లర్లన్నిటి కూడా మరి కాంపౌండ్ గోడకు కూడా పిల్లర్స్ తీపించినాము. చూస్తున్నారు కదా చర్చి పిల్లర్లు, అలాగే చుట్టూ కాంపౌండ్ పిల్లర్లు పిల్లర్లు కూడా మరి వీళ్ళు వేస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. పరిశుద్ధ స్థలము నిర్మించబడింది. మరి మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ భీములు వేయడానికి దేవుడు కృప చూపించినాడు. మరి మీరు చూస్తూ ఉన్నారు, చూ అక్కడ నీళ్లు పోసేది నేనే. నేను కూడా వారితో పాటు కలిసిపోయి పని చేయడం ప్రారంభించాను. చూడండి ఎలాగున్నానో దేవుని సేవలో ప్రారంభ దినాలలో ఎంత కష్టపడుతున్నానో గమనించండి. ఎంతో ప్రయాసతో ఈ మందిరం నిర్మించబడతా ఉంది. పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు చాలామంది సహకరించినారు. అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు, ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో. సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన రెండు రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము, పని జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. గమనిక, వచ్చిన ప్రతి ఒక్కరి కూడా ఆశీర్వాద భోజనాలు ఏర్పాటు చేయబడుతున్నాయి. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. రండి, మనందరం కలిసి దేవాది దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. దేవుని చేత గొప్ప మేలులు ఆశీర్వాదములు మనమందరం పొందుకుందాం. స్థలం ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. మరిన్ని వివరములకు మా cell number nine one five four eight two seven zero five zero. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి, పాల్గొనండి. గొప్ప ఆత్మీయ మేలులతో, అద్భుతములతో, స్వస్థతలతో దీవించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.